Praise the Lord. Today we shall read Psalms thirty-three verse eighteen. But the eyes of the Lord are on those who fear him.
ప్రియులారా, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము ముప్పై మూడో అధ్యాయము పంతొమ్మిదవ వచనం. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. యేసుప్రభువారి అతి శ్రేష్టమైన నామములో ప్రియులారా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన పునరుద్ధాన దినాన్ని దేవుడు మనకిచ్చారు. దాన్ని బట్టి మనము దేవుణ్ణి స్తుతించి ఘనపరచాలి, నిరీక్షణ కలిగి జీవించాలి. మనకున్నటువంటి గొప్ప నిరీక్షణ ఏమిటంటే, నా దేవుడు సజీవుడు, నా దేవుడు మృత్యుంజయుడు, నా దేవుడు సమాధిని గెలిచినవాడు, నా దేవుడు మరణపు ముళ్ళను విరిచినవాడు అని పిల్లరా దేవుని స్తుతించి ఆరాధించాలి. మంచిది. ఇక్కడ దావీదు యొక్క అనుభవాన్ని చూస్తున్నాం. అంటున్నాడు, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను. అంటే దేవుని దృష్టి ఆయన భయభక్తులు లేని వారి మీద ఉండదా అంటే, ఆయన కను దృష్టి ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. కానీ ఇక్కడ సత్యం ఏమిటంటే, దేవుని యొక్క దృష్టి నా మీద ఉంది. దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడు నన్ను కాపాడుతాడు. ఇది గ్రహింపుతో ఉన్నటువంటి మాట, ఇది గ్రహింపు కలిగినటువంటి మాట. దాన్నే విశ్వాసం అంటాం, దాన్నే నమ్మకం అంటాం. ఇలాంటి విశ్వాసము నమ్మకం ఎప్పుడైతే ఉంటుందో ఆ పని అంటున్నాడు, ఏ రాజును సేనాబలము చేత రక్షింపబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు. రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు. పిల్లరా, ఇది దావీదు యొక్క అనుభవము. నా ప్రియుడా, నా ప్రియ సహోదరి, నీ యొక్క బలము, నీ శక్తి, నీ ఆరోగ్యము దేవుని చేతిలో ఉందనే సత్యాన్ని ఎప్పుడైతే గుర్తిస్తామో మనం కూడా ప్రభువా నీ కృప నాకుంటే చాలయ్యా అని పాడుకుంటాం. దేవుణ్ణి ఆరాధించి స్తుతించి మహిమపరిచి సంతోషంతో సమాధానంతో ఉంటాం. అలాంటి కృపను ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరికీ దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవా, జీవగల తండ్రి, మరి నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీ కొందనాలయ్యా. అవును, దావీదు యొక్క గ్రహింపు ఉన్నతమైనది అంటున్నాడు. యెహోవా దృష్టి ఆయనందు భయభక్తులుగా వారి మీద ఉంది.
మీరు మమ్మల్ని చూస్తున్నారు, మీరు మా యొక్క జీవితంలో ఎరిగినటువంటి వాడవయ్యా అని తను నమ్మకంగా విశ్వాసంతో ఉన్నాడు. కాబట్టి తన యొక్క గుర్రములు కానీ రౌతులు కానీ ఆ బలాన్ని కానీ ఆశ్రయించలేదు, కానీ మిమ్మల్ని ఆశ్రయించినాడు. అవునయ్యా, మాకు ఈ లోకంలో ఏ బలం లేకపోయినా మీ బలము మీరు మాతో ఉంటే చాలు. ఇలాంటి గ్రహింపుతో ఉన్నటువంటి జీవితాలు కలిగి ప్రభువా సమాధానముగా, సంతోషముగా, తృప్తితో ఈ లోకంలో జీవించడానికి సహాయం ఇచ్చేయమని ఈ విధమైనటువంటి ఆరాధన ప్రార్థన మీరు మాకు దయచేసి మా కుటుంబాల్లో, మా జీవితాల్లో మేము క్షేమాభివృద్ధిని, దేవుని యొక్క దీవెనలు పొందుకోవడానికి సహాయం ఇచ్చేయమని, ఇది దినమంతా మీరు కింద భద్రపరిచి ప్రతి కీడు, అపాయం, దుఃఖం నుంచి తప్పించమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all. My dear brothers and sisters, greetings in the precious name of our Lord and Savior, Jesus Christ. Here in Psalm thirty-three eighteen presents a powerful assurance of divine attentiveness and care. The phrase, the eye of the Lord, signifies God's constant awareness, guidance, and protective oversight. It reminds believers that they are not neither unnoticed nor abandoned. Amen.